Welcome to A5 NEWS. Medchal Malkajgiri జిల్లా ఘట్కేసర్. ప్రకృతితో మమేకమవుతూ జీవాలను కాపాడుతూ శ్రీకృష్ణ పరమాత్ముడు చూపిన బాటలో యాదవ సమాజం ముందుకు వెళ్లడం అభినందనీయమని మల్కాజిగిరి ఎంపీ, బీజేపీ సీనియర్ నాయకుడు ఈటల రాజేందర్ అన్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం చౌదరిగూడలో కొత్త బాలరాజ్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సదర్ సయ్యాట కార్యక్రమానికి ఎంపీ ఈటల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భారీ ఆకారాలతో దున్నపోతులు చేసిన విన్యాసాలతో సదర్ కార్యక్రమానికి వచ్చిన యువతీ యువకులు కేరింతలు కొట్టారు.
జీవాలను నమ్ముకొని సమాజానికి సేవ చేయడంలో, ప్రకృతిని కాపాడంలో, ప్రకృతిని అల్లుకొని జీవించేటువంటి జీవాన్ని కాపాడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్న జాతి యాదవ జాతి. ఆ యాదవ జాతి మన దగ్గర కొంత అంత పెద్దగా రాజకీయం ఎదగకపోవచ్చు, కానీ ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఇవాళ అక్కడ ప్రజలు పెద్ద ఎత్తున ఐక్యతతో వారు ఎట్లా రాజకీయంగా ఎదిగినా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో ఈ జాతి తప్పకుండా గొప్పగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాలు యాదవ్ వారి మిత్ర బృందం రాబోయే కాలంలో ఈ సదర్ కార్యక్రమాన్ని మరింత గొప్పగా నిర్వహించడంలో తప్పకుండా ముందు బాగా నిలుస్తారని చెప్పి తెలియజేస్తూ, పాల్గొన్నటువంటి, ఉత్సాహంగా పాల్గొన్నటువంటి యువకిషోరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి.